జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అరణ్యకాండలో జటాయువు మరణం అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. రామలక్ష్మణులు లేని సమయంలో రావణాసురుడు సీతమ్మను అపహరించి రథంపై ఎక్కించుకుని ఆకాశ వీధిలోకి ఎగిరిపోయాడు. ఈరోజు కథ జటాయువు మరణం. రావణాసురుడు సీతను అపహరించుకుపోతుండగా జటాయువు అనే పక్షిరాజు చూశాడు. ఆర్తనాదాలతో విలపిస్తున్న సీతను చూసి దుఃఖించసాగాడు. ఆమెను ఎలాగైనా రక్షించాలనుకున్నాడు జటాయువు. వెంటనే ఆకాశంలోనికి ఎగిరి తన గోళ్లతో రావణాసురుడి శరీరాన్ని రక్కాడు. పదునైన ముక్కుతో రావణాసురుణ్ణి పొడిచాడు. జటాయువు తన శరీరాన్ని తూట్లు తూట్లుగా పొడుస్తుండడం సహించలేకపోయిన రావణాసురుడు ఒక్క వేటుతో జటాయువు రెండు రెక్కలను నరికేశాడు. రెక్కలు తెగిన జటాయువు ఎగురలేక నేలపై పడిపోయింది. రావణుడు దక్షిణ దిశగా ప్రయాణించసాగాడు. సీతాదేవి ఆర్తనాదాలు ఎవరికీ వినిపించనంత ఎత్తులో రావణాసురుని రథం ఎగురుతోంది. సీత తన చీర చెంగు విప్పి తన వంటిపై గల నగలను మూటకట్టి క్రిందకు జారవిడిచింది. ఆ మూట ఋష్యమూక పర్వతం మీద పడింది. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.